Hello guys, good morning, welcome back to my channel. నేను మీ సంజన. అందరూ బాగున్నారా అండి? నేనైతే బాగున్నాను. సో వ్లాగ్ ఇప్పుడే స్టార్ట్ చేశాను అనమాట. సో ఇటు వస్తే నాకు ఈ శంఖం పూల చెట్టే కనిపిస్తుంది. సో నేను చూపిస్తాను. మంచిగా పూలు వస్తున్నాయండి. చాలామంది కొనుక్కొని ఇంకా టీ చేసుకుంటున్నారు కదా, మా చెట్టుకే మంచిగా వచ్చేస్తాయి అన్నమాట. సో ఇంకా మార్నింగే టిఫిన్ చేయాలన్నమాట. సో నేను చెప్పినట్టుగానే దోశ ఏంటంటే జొన్న దోశ అనమాట. సో జొన్నతోని జొన్నలతోని ఇది అవి యాక్చువల్గా గట్టిగా చేసుకుందామని తీసుకొచ్చాము. బట్ ఇంకా చాలా డేస్ అయిపోతుంది, అది వాడట్లేదు అనేసి ఇంకా దోశ చేద్దామనేసి ఫిక్స్ అయిపోయాను, చేయాలి. సో ఇక్కడైతే చెట్టుకి మిర్చిస్ వచ్చాయి, చూపిస్తాను. అసలు కొన్ని కూడా వాటర్ పోయని చెట్లకి ఇట్లుంటాయి కదా, సో వీటికి వస్తే మంచిగా అనిపిస్తుంది అంటే. అక్కడ చెట్టుకైతే మిర్చిస్ ఉన్నాయి, నేను అక్కడ ఇంకా వెళ్ళలేను, అంత వెళ్ళేటట్టు లేదన్నమాట. ఇంకా చూపిస్తాను, ఇక్కడ కనిపిస్తున్నాయా లేవో అండి. సో కొన్ని ఉన్నాయన్నమాట. సో నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ పువ్వులు చూపిస్తాను. సో ఇది అన్నమాట చెట్టు, ఇది మా తులసి చెట్టు. సో తులసి చెట్టు ఇప్పుడే చామంతి పూలు వస్తున్నాయి. సో చలికాలం మంచిగా పూస్తాయి కదండి. సో ఇవన్నీ చామంతి చెట్లే, కొంచెం నీట్గా ఉండదన్నమాట. మేము ఎక్కువ ఇటు టైం స్పెండ్ చేయము కాబట్టి ఇటు ఎక్కువ రాము, అందుకనేసి ఇంకా పువ్వులు చూపిస్తాను చూడండి. ఇది దాగిపోతున్నాయి అసలు. ఇవన్నీ మంచిగా వచ్చాయన్నమాట. సో ఇందులో కొన్ని ఉన్నాయి, ఇదన్నమాట. సో రోజు తాగే అంత పువ్వులు ఉన్నాయి, అందుకే ఈ మధ్య కొంచెం చేసుకుంటున్నాం అనమాట. అమ్మ కూడా తాగుతుంది, ఇంకా వీలున్నప్పుడు డాడీకి కూడా చేసిస్తున్నాను. సో ఇప్పుడే ఇవి మ్యాంగో చెట్లు వస్తున్నాయి అనమాట. ఈ చెట్టు కాయ, ఈ చెట్టు అంటే ఈ కాయ హైలైట్ ఉంటుందండి అసలు. సో పెద్దగా అయితే ఇంకా ఉండాలన్నమాట. నెక్స్ట్ వచ్చేసి మాకు పూలు పూస్తున్నాయి, ఇవి మల్లెపూలు అనమాట. ఇది సెంట్ జాజులో బొండు మల్లెలో తెలియదు. సో ఇవైతే ఫుల్గా పూస్తాయి. ఇంకొన్ని రోజులు ఆగితే ఇంకా చలికాలం ఇవి పూస్తాయి అన్నమాట. సో చలికాలమో సారీ ఎండాకాలం అనుకుంటా పూస్తే. ఇంకా మా చెట్టుకి అయితే కొంచెం పూత వచ్చేసింది ఇప్పుడే మ్యాంగో చెట్టుకి. అండ్ లెమన్స్ కూడా చూపిస్తాను. అసలు ఉన్నాయా? కొన్ని ఉన్నాయన్నమాట. ఇక్కడ కనిపిస్తున్నాయా లెమన్స్? కొన్ని ఉన్నాయి. మొన్ననే కొన్ని ఎక్కువగా కోసేసాం కాబట్టి ఇప్పుడు అంతగా లేవు. చెట్టుకైతే బాగానే అనిపిస్తున్నాయి, కొంచెం సైజ్ అయితే బాగానే ఉంటుంది అనమాట. ఇటు సైడ్ ఇటు సైడ్ చాలా రేర్గా వస్తూ ఉంటుంది అనమాట, అందుకే ఎక్కువగా పట్టించుకోము. సో మంచి మంచి పూల చెట్లు పెట్టుకోవచ్చండి, బట్ ఇంట్రెస్ట్ లేక వదిలేసామన్నమాట. సో కొన్నిసార్లు పాములు అవి వస్తున్నాయి, అందుకనేసే ఇంట్రెస్ట్ లేదు. నేనే చాలాసార్లు చూసి భయపడ్డాను అనమాట. ఇంకా అప్పటి నుంచి మేము రావడం మానేసాము. సో అక్కడ అట్ లాస్ట్కి అనమాట, అట్ లాస్ట్కి ఉంటుంది కరివేపాకు చెట్టు. ఇంకా అది కూడా వెళ్ళట్లేదు. ఎప్పుడో ఒకసారి వెళ్తే అమ్మ వెళ్ళి ఎక్కువగా క్వాంటిటీ తీసుకొచ్చి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాం అనమాట. చెట్టు ఉన్న వాళ్ళ పరిస్థితి కూడా ఇంతే అండి, ఏం చేయలేము ఇంకా. సో పొద్దున్నే మంచిగా ఇట్లా ఇవన్నీ చూపెడితే బాగా అనిపిస్తుంది. ఇవి ఇది మీకు తెలిసే ఉంటుందేమో, షుగర్కి తింటారు ఆకులు మంచిదనేసి చెప్తూ ఉంటారు కదా, అవి చూపిస్తాను. సో ఇదైతే మాకు మల్బెర్రీస్ అంటారు కదా, అవి ఎట్లా ఉంటాయంటే బ్లాక్ కలర్లో ఉంటాయి, బొంత పండ్లు అంటారండి. సో అవి ఆ చెట్టు అదే అనమాట. ఇక్కడ పెద్దది చెట్టు కనిపిస్తుందా ఇటు ఇక్కడ, ఇది అదే మల్బెర్రీ చెట్టు అనమాట. సో చూడాలి ఇంకా ఇంకా బ్లాగ్ అయితే కంటిన్యూ చేస్తాను, చూసేయండి. ఏవో రీల్స్ చేద్దామనేసి ఇంకా మార్నింగే అటు పెరట్ సైడ్ వెళ్ళాను అనమాట. వెళ్ళగానే ఇంకా శంఖం పూలు అవన్నీ చెట్లన్నీ చూపించానండి. సో ఏమైనా పెడదామన్నా ఇంట్రెస్ట్ రాదనమాట, అంతా గజిబిజి గందరగోళంగా ఉంటుంది, యూజ్ లేదండి. మంకీస్ వస్తూ ఉంటాయి, ఏమైనా పెట్టినా కూడా అవి ఉంచవన్నమాట. ఇప్పటికే మా పపాయ చెట్టు, వంకాయ చెట్టు అన్నీ తినేసాయి. అందుకే పపాయ చెట్టు అయితే మొత్తం దాని మీద ఎగిరి ఎగిరి చెట్టు అయితే పడేసింది అనమాట. అందుకే ఇంట్రెస్ట్ ఎక్కువ ఉండదు, యూజ్ లేనప్పుడు ఎందుకనేసి వదిలేస్తాము. నెక్స్ట్ వచ్చేసి ఇక పల్లీల చట్నీ చేస్తున్నాను, కొంచెం డిఫరెంట్గా చేస్తున్నాను అనమాట. మేము ఎప్పుడు చేసినా కూడా అందులోకి పల్లీలు అండ్ మిర్చిస్, వెల్లుల్లిపాయలు, జీరా, ఉప్పు ఇవి వేసుకుంటాం కదా. సో కొంచెం డిఫరెంట్గా ఏం చేసామంటే చేశానంటే టమాటో వేసాను అనమాట ఇందులోకి. సో ఎక్కడో చూసానండి, టమాటో కూడా బాగానే ఉంటుంది. కొంతమంది చింతపండు వేస్తూ ఉంటారు కదా, దాని రిప్లేస్మెంట్గా నేను టమాటో వేసి అయితే కొంచెం బాయిల్ చేసేస్తున్నాను అక్కడ. అంటే జస్ట్ అట్లా కొంచెం ఉడకాలన్నమాట అంతే, ఎక్కువగా ఆయిల్ అవసరమే లేదు. నేను వన్ స్పూన్ యాడ్ చేశాను, వన్ స్పూన్ కూడా యాడ్ చేయలేదు, పల్లీలప్పుడు యాడ్ చేశాను అనమాట. ఇంకా దీంట్లోకి మొత్తమే ఆయిల్ కూడా యాడ్ చేయలేదు, వన్ డ్రాప్ ఆఫ్ ఆయిల్తోని మంచి చట్నీ చేసుకోవచ్చు అనమాట. సో ఇవన్నీ మిక్సీ జార్లోకి తీసేసుకొని మిక్సీ చేసేసుకోవడమే. ఇప్పుడు ఉప్పు అండ్ జీరా వేసేసుకొని మిక్సీ మంచిగా పట్టేసుకుంటే సరిపోతుంది. మనకు గట్టిగా చట్నీ అయితే గట్టిగా, లేకపోతే లూజ్ లూజ్గా చేసుకున్నా ఓకే. టేస్ట్ అయితే బాగుందండి, చాలా బాగుంది. ట్రై చేస్తే ఇట్లా ట్రై చేయండి, టమాటో వేసుకొని రెడ్గా వస్తుంది చట్నీ, చాలా బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఈ పిండి నేను ప్రీవియస్ వీడియోస్లో చూపించాను కదండి. సో పచ్చి జొన్నలు అంటారు కదా, అవి ఉంటే ఇంకా తినాలనిపించట్లేదు, దోశలాగా చేసుకుందాం అనేసి అంటే టూ గ్లాసెస్ ఆఫ్ జొన్నలకి వన్ గ్లాస్ ఆఫ్ మినప్పప్పు, కొంచెం మెంతులు అయితే వేసుకున్నాను అనమాట. సో హాఫ్ గ్లాస్ మినపప్పు వేసుకున్నా సరిపోతుంది. ఇక్కడ మంచిగా ఉప్పు వేసేసుకొని మిక్స్ చేసేసుకున్నాను. చేసుకొని ఇంకా దోశలు అయితే వేసేసుకోవడమే. సో దోశలు కూడా మంచిగా క్రిస్పీగా వచ్చాయండి. మనం నార్మల్ రెగ్యులర్ దోశలు ఎట్లా ఉంటాయో అట్లానే ఉన్నాయి, ఇంకా దానికంటే ఇవే టేస్ట్ బాగున్నాయి. సో ఇంక్రీజ్ అయిందనమాట టేస్ట్. చాలా చాలా బాగుండింది. మంచిగా రెడ్గా కాల్చుకొని తింటే సూపర్గా ఉండే అసలు. బ్రేక్ఫాస్ట్ అయితే మంచి హెల్తీ ఫుడ్ తిన్నాము. సో ఇంకా అమ్మకి అసలు నచ్చనే నచ్చదు ఇట్లా దోశలు ఇడ్లీలు ఎక్కువగా తినదనమాట. పూరీలే ఇష్టం, బట్ ఈ దోశ మాత్రం చాలా ఇష్టంగా తినింది. సో ఇంకా మాకు అలవాటు అయిపోయిందండి జొన్న దోశ చాలా అలవాటు అయిపోయింది. ఇంకా మేమైతే బియ్యంతో చేసుకునే దోశలు తినక ఎన్ని డేస్ అయిపోతుందో, తింటే బయట తప్ప మేము ఇంకా ఎప్పుడు తినము. ఇట్లా ఆయిల్ వేసింది మాత్రం మా అమ్మకి కొంచెం తనకు ఆయిల్ ఉంటే ఇష్టం అనమాట. నేనైతే వన్ డ్రాప్ ఆఫ్ ఆయిల్ కూడా లేకుండా వేసుకొని తింటాను. అది చపాతీ అయినా దోశ అయినా ఏదైనా ఇట్లాంటివి ఉంటే నాకు ఆయిల్ లేకుండానే ఇష్టం అనమాట. అండ్ నేను ఆయిల్ ఎక్కువగా తీసుకోను, ఎప్పటి నుంచో అది మానేశాను. త్రీ ఇయర్స్ అయిపోతుంది ఆయిల్లెస్ ఫుడ్ తినక సరిగ్గా. సో ఇంకా మంచిగా కాల్ చేసుకొని మంచి చట్నీ అయితే మంచి కలర్ వచ్చిందండి అసలు. చట్నీ కూడా చాలా టేస్టీగా రెండు మంచిగా కుదిరాయి అనమాట. సో healthy breakfast ఖచ్చితంగా ఇది ఈ రెసిపీ అయితే ట్రై చేయండి, నేను షూర్గా చెప్తున్నాను మీకు ఖచ్చితంగా నచ్చుతుంది టేస్ట్. ఇంకా తినేసుకొని మా అమ్మ చట్నీ వేయ అంటే మొత్తం పోసేసింది అనమాట. ఒక రెండు దోశలకి నాకు అంత చట్నీ వేసేసింది. అట్లా ఉంటుంది మా అమ్మతోని, కొంచెం పోయి అంటే అంత పోసేసింది. సో ఇంకా వేడివేడిగా తింటూ తింటూ వేసుకుంటున్నాం మేము ఇక్కడ. దీని మీద మనం ఎగ్ వేసేసుకొని ఎగ్ దోశ కూడా చేసుకోవచ్చండి. సో ఇక్కడైతే అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి మధ్యాహ్నం చాలాసేపు పడుకున్నాను.
ఇంకా దోశ తినేసిన
తర్వాత పడుకుంటే మళ్ళీ సాయంత్రం లేచాను. సో జడ అయితే నేను మా ఫ్రెండ్ వేసిందండి. ఆ జడ అది విప్పేసరికి మొత్తం రింగులు రింగులుగా బాగా వచ్చినాయి. మంచిగా నిద్ర మొహంతో బయటకు వచ్చేసరికి అది ఉన్నదనమాట. ఏమన్నా రీల్స్ చేద్దామా అనేసి కొంచెం అనిపిస్తుంది. జుట్టు బాగుంది, ప్లస్ అది మంచి డ్రెస్ వేసుకుంది, చాలా డేస్ అయిపోతుంది మేము కలుసుకోక అనేసి రీల్ ఏమైనా చేద్దాం అనేసి రీల్ వేసాను అనమాట. కొంచెం అట్లా టైం పాస్.
మంచిగా బాయ్ హనీ, మళ్ళీ వస్తాం.
చేయకండి ఏమా నాకు
షేకండి పోహానికి. Very good. Flying kiss,
మళ్ళీ రా ఫ్లయింగ్ కిసి.
flying kiss. Very good మా. బాయ్ హనీ.
లిన్సీ మళ్ళీ రా, మళ్ళీ రా.
ఓకే. అమ్మమ్మకు బాయ్.
బాయ్.
అమ్మమ్మ bye.
బాయ్ Bye
Love you.
Love you, love you.
మళ్ళా రా.
Okay, done, bye.
మళ్ళా నీ కార్డ్స్ పట్టుకొని రా.
ఓకే.
ఓకే. మా లిన్సీ పాప అయితే వెళ్ళిపోయింది. మా ఫ్రెండ్ కూతురే అండి, చాలామంది కన్ఫ్యూజన్లో ఉంటారు, దాని కూతురే. సో ఇంకా నెక్స్ట్ ఇంకా నైట్ వచ్చేసి ఎగ్ కర్రీ చేసుకున్నాము. సో ఇంకా తినేసి మంచిగా పడుకున్నాం అనమాట. సో ఇంతటితో ఈ బ్లాగ్ అయితే ఎండ్ చేస్తున్నాను. మీకు నచ్చినట్టయితే ఖచ్చితంగా మీరు చేయాల్సిన పని ఏంటి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Tata, bye bye, good night, take care.